హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు డ్రోన్ తోటి ఉండే బెనిఫిట్స్ చూద్దాం ఒకసారి. మామూలుగా ఏంటంటే అందరూ కనపడ్డప్పుడల్లా అడిగే క్వశ్చన్ ఏంటంటే డ్రోన్తో సరిగ్గా మందు పడుతుందా అని చెప్పి. సో అలాంటి డౌట్ ఏం అవసరం లేదు, డ్రోన్తో పర్ఫెక్ట్గా పడుతుంది. మాన్యువల్గా కొట్టిన దానికంటే కూడా డ్రోన్తో పర్ఫెక్ట్గా పడుతుంది. ఎందుకంటే అది ఆటానమస్ మోడ్లో ఉండటం వల్ల మనకి ఏ మూలకైనా కానీ పర్ఫెక్ట్గా వెళ్ళి పొలంతో సహా నీట్గా కొట్టుకొని వస్తుంది. అదేవిధంగా పంట మొత్తం సమానంగా పడుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ పడుతుంది మామూలుగా రైతులు మాన్యువల్గా కొట్టినప్పుడు. ఏదైతే డ్రోన్ తోటి అయితే మనకి ఎక్కడ ఫస్ట్ పాయింట్ దగ్గర ఎక్కడ ఎట్లా పడ్డదో సెకండ్ లాస్ట్ పాయింట్ వరకు కూడా అదే విధంగా పడుతుంటుంది. ఇంకా గాలికి కింద పడుతుందా, గాలికి కింద పడుతుందా, పక్కకు పోతుందా అని చెప్పి అడుగుతారు. గాలికి పక్కకు పోవడం అనేది ఉండదు, ఎందుకంటే మీరు ఈ వీడియోలో చూసుకున్నట్టయితే పంట మీదనే పోతుంది. సో అందుకని గాలికి పక్కకు పోవడం అనేది జరగదు, అసలు పూర్తిగా పంట మీదనే స్ప్రే అవుతుంది. కొద్ది గొప్ప పోయినా కానీ అది ఖచ్చితంగా మళ్ళీ పంట మీదనే పడుతుంది. ఇంకేంటంటే డ్రోన్ వాడకం వల్ల పెద్ద రైతుకి బెనిఫిట్, అదేవిధంగా చిన్న రైతుకి బెనిఫిట్. పెద్ద రైతుకి ఎట్లా బెనిఫిట్ అంటే పది ఎకరాలు ఉన్న రైతు ఆరు ఎకరాలు డోసేజ్ తెచ్చుకుంటే మనకి చాలా ఖర్చు అనేది తగ్గుతుంది. దాదాపు ఎకరానికి ఒక రెండు వేల రూపాయలు మనకి ఫెర్టిలైజర్ కాస్ట్ అనుకుంటే ఆరు ఎకరాలకు గాను దాదాపు పన్నెండు వేలతోటి అయిపోతుంది. అదే మాన్యువల్గా కొట్టినట్టయితే రైతుకి ఇరవై వేల రూపాయలు ఫెర్టిలైజర్కే ఖర్చు చేయాల్సి ఉంటుంది, మళ్ళీ కూలీల అదనం. ఇక్కడ ఏంటంటే మనకి చాలా తక్కువలో అయిపోతుంటుంది, ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకో జనరల్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే చిన్న రైతులకి ఎట్లా అని చెప్పి. చిన్న రైతులకి మామూలుగా ఒక వర్కర్ని అసైన్ చేసుకొని మందు స్ప్రే చేయాలంటే దాదాపు వెయ్యి రూపాయలు పదిహేను వందలు అవుతుంది. సో ఎకరం ఉన్న రైతులకైతే ఒక ఫైవ్ హండ్రెడ్తోనే ఈజీ అయిపోతుంటుంది అన్నట్టు. సో చిన్న రైతులకి ఈ విధంగా బెనిఫిట్ ఉంటుంది, అంటే పెద్ద రైతులకి ఆ విధంగా బెనిఫిట్ ఉంటుంది. డౌట్స్ అన్నీ క్లారిఫై అయినాయి అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పిన్ చేయండి, మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. Thank you.